అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట ప్రేమించి అంతమువరకు ప్రేమించెను. యోహాను పదమూడు ఒకటి. యేసు లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. Praise lord. మరి ప్రేమించాడు, అంతం వరకు ప్రేమించాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి వ్రాయబడిన ఈ మాట బహు అద్భుతమైన మాట కదా. అవును, దేవాది దేవుడు యిర్మీయా ముప్పై ఒకటి మూడులో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని అంటున్నాడు. అలాగే విలాప వాక్యాల్లో మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూస్తే, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది, అనుదినము నూతనముగా ఆయనకు నూ మరి వాత్సల్యత పుట్టుచున్నది మన ఎళ్ళ. మొదటి యోహాను నాలుగు ఏడు చూస్తే దేవుడు ప్రేమ స్వరూపి. మొదటి కొరింథీ పదమూడు ఎనిమిదిలో చూస్తే దేవుని ప్రేమ శాశ్వత కాలముండును. నాలుగో వచనం నుండి మనం చూస్తే ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును మరి విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, ప్రేమ అన్నిటినీ కప్పును, అన్నిటినీ ఓర్చును. విశ్వాస సంబంధులు లేక క్రైస్తవ జీవితమునకు ప్రాముఖ్యంగా అవసరమైన విశ్వాసము, నిరీక్షణకు మించి ప్రేమ శ్రేష్టమైనది. అవును, ప్రేమను గురించి ఇలాగూ కంఠోపాఠంగా చెప్పగలిగిన మన క్రైస్తవ జీవితాల్లో ప్రేమ యొక్క అర్థమే తెలియని వారముగా ఉంటున్నాము. ఆయన ప్రేమను అర్థం చేసుకొనలేని వారుగా ఉంటున్నాం. అయితే మొదటి యోహాను మూడు పదహారులో చెప్ప చెప్పబడుతుంది, ప్రభు ప్రేమ ఎట్టిదైనది మన మనము తెలుసుకొనుటకు గాను ఆయన మన నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టినాడు. అలాగే మొదటి యోహాను నాలుగు పదిలో దేవాది దేవుడు మన పట్ల తన ప్రేమను ప్రత్యక్షపరచుటకు గాను తన ప్రియకుమారుణ్ణి లోకానికి పంపినాడు. ఎలా అంటే మన నిమిత్తం, మనలను ప్రేమించి మన నిమిత్తం మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండటానికి తన కుమారుణ్ణి పంపించాడు. అలాగే రోమా ఎనిమిది ఇరవై ఆరు చూస్తే పరిశుద్ధాత్ముడును మనల్ని ప్రేమించి మన బలహీనతలను చూచి తానే మన పక్షంగా విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు. రోమా ఐదు ఆరు నుంచి పది వచనాలు చూస్తే మనం ఇంకను బలహీనమై ఉండగానే, మనం ఇంకను భక్తిహీనమై ఉండగానే, మనం ఇంకను పాపులమై ఉండగానే, మనం ఇంకను శత్రువులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు.
దేవాది దేవుడు మనల్ని ప్రేమించాడు, కుమారుడైన దేవుడు మనల్ని ప్రేమించాడు, పరిశుద్ధాత్మ దేవుడును ప్రేమించాడు. ఆయన ప్రేమ ఇట్టిదే అని తెలుసుకోవటానికి మరి వారి యొక్క క్రియలు మన యందు ఎటువైనవో మనం గుర్తించవలసిన వారమై ఉన్నాము. ప్రేమించాడు, ప్రేమించాడు, అంతవరకు ప్రేమించాడు. అంతం అంటే మన అంతవరకు కాదు, ఆయన మరి ఆయన అంతవరకు అంటే కాదు, ఆయన అంతం లేనివాడు. మన అంతవరకున అంటే ఈ లోకంలో మనం జీవించినంత వరకు, జీవించినంత కాలము ప్రేమిస్తూ మరి మనకంటూ అంతం లేకుండా చేయటానికి, నిత్యత్వాన్ని మరి చేర్చటానికి, చేర్చి పర్యంతం నిత్యత్వంలో మరి నిత్యత్వాన్ని మనకి కలుగు చేయటానికి ప్రేమిస్తూ ప్రేమిస్తూ ప్రేమిస్తూనే ఉన్నాడు. అట్టి ప్రేమమయుడైన దేవుని పట్ల నిత్యము కృతజ్ఞత కలిగి జీవించినట్లు బహు జాగ్రత్త కలిగి ప్రవర్తించుదుముగాక. ఆమేన్. ప్రేస్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, మమ్మల్ని ప్రేమించి అంతం వరకు ప్రేమిస్తూ ఉన్నవాడా, నీ ప్రేమ యొక్క వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నట్లుగా మమ్మను సంపూర్ణతలోనికి నడిపించబడునట్లు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.